హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసిన. ఈ వర్షాకాలంలో వెదర్ చల్లగా ఉంటుంది. మెయిన్గా పిల్లలకైతే ఈ చల్ల గాలికి జలుబు, దగ్గు, జ్వరాలు లాంటివి వస్తూ ఉంటాయి కదా వెదర్ చేంజ్ అయితే. అవి కొంతవరకు రాకుండానైతే చూసుకోవచ్చండి. అన్నీ మన వంటింట్లోనే ఉంటాయి. ఇప్పుడు ఏమైనా సూప్ కూరలు కాకుండా పచ్చళ్ళు, పొడులు లాంటివి తినాలనిపిస్తుంది. ఈరోజు అయితే నేను కరివేపాకు పొడి చేస్తున్నానండి. అట్లా చెట్టు నుంచి మండల్లాగా తీసుకొచ్చిన, నేను చిన్న చిన్న కొమ్మలు తీసుకొని వచ్చిన, ఇగురు మంచిగా వస్తుంది చెట్టుకు అని చెప్పేసి ఇంకా మంచి మంచి ఆకులన్నీ చూసిన అనమాట. ముందే ఆ కొమ్మల నుంచే కడిగేసిన. కడిగిన తర్వాత వెనకాల ఏదైనా పురుగులు ఏమైనా ఉన్నాయా అని నీట్గా చూసుకొని ఇలా ఆకులన్నీ గిల్లేసి ఇలా ఒక వైట్ క్లాత్ పైన ఆరబెడుతూ ఉన్నాను అనమాట ఫ్యాన్ వేసి. ఎందుకంటే కొంచెం తడిగా ఉన్నట్టు అనిపించింది. ఒక 1 అవర్ తర్వాత ఇక బౌల్లోకి తీసిన, గట్టిగా పట్టుకుంటే గుప్పెడైంది. ఆకు పొడి పొడిగా అయ్యేలోపు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి. ఇట్లా మనము కొలతతో తీసుకున్నామనుకోండి పొడి అనేది టేస్టీగా వస్తుంది. ధనియాలు, మినపప్పు, శనగపప్పు, కందిపప్పు, జీలకర్ర, మెంతులు, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి అయితే పెట్టుకున్నా. నేను క్యాస్ట్ ఐరన్ కడాయి పెట్టుకున్నానండి. ఐరన్ కడాయిలోనైతేనే పప్పులు మంచిగా వేగుతాయి లోపల వరకు కూడా. పైన పైన మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉన్నా కూడా కరివేపాకు పొడి అనేది టేస్టీగా అనిపించదు అనమాట, పచ్చివాసన వచ్చినట్టయితే ఆ పప్పులు. అందుకని ఇలా మంచిగా స్టవ్ సిమ్లోకి పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. అలా ఒకటి తర్వాత ఒకటి వేయిస్తూ ఉన్నాను అనమాట. కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు ఇవి నాలుగైతే మంచిగా ఒకటి తర్వాత ఒకటి వేయించి ఇలా ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకున్నా. నెక్స్ట్ మిరియాలు అండ్ జీలకర్ర ఇవి రెండు కూడా కొంచెం దోరగా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ అండి. మరి తక్కువ అంటే తక్కువ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా ఎండుమిర్చి అయితే నేను ఒక 8 నుంచి 10 వరకు తీసుకున్నానండి. ఆ గింజలు వేగడానికే నేను ఆ ఆయిల్ మాత్రం వేసిన అనమాట. గింజలు మంచిగా వేగితేనే మనకు పొడి పొడిగా అవుతుంది, టేస్ట్ మంచిగా ఉంటుంది. అట్లనే చింతపండు కూడా వేయించుకున్నాను అనమాట, అట్లా పచ్చి పచ్చిగా లేకుండా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళొక్క స్పూన్ ఆయిల్ వేసి ఈ కరివేపాకును కూడా అందులోకి వేసుకొని ఇంకా వేయిస్తూ ఉన్నాను అనమాట. ఇదైతే కొంచెం టైం ఎక్కువనే పట్టింది, ఎందుకంటే పచ్చి ఆకు కాబట్టి అందులోంచి పచ్చిదనం పోవాలి కదా. మనం స్టవ్ సిమ్లోనే ఉండాలండి, అట్లయితేనే ఇవి మంచిగా వేగుతాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఐరన్ కడాయి కాబట్టి అవి మంచిగా క్రిస్పీగా అయినాయి అన్నమాట ఆకులైతే. అంతలోపు ఇవన్నీ చల్లారిపోయినాయి. వీటిని అయితే మిక్సీ చేసుకోవాలి. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయించుకున్నా కదా, వాటన్నింటిని ఒక బౌల్లోకి వేస్తూ ఉన్నాను. ఒక వెల్లుల్లిపాయలు అయితే లాస్ట్లో వేస్తా, ఎందుకంటే తడి తడిగా ఉండి ఇవి పొడి కాదనమాట మిక్సీలో. చూసిరు కదా, బరకగానైతే పట్టుకోవాలండి మిక్సీలో. అలా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ క్రిస్పీగా అయిన కరివేపాకును కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. అందులోకి సాల్ట్ను కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా వేసిన అనమాట. అన్నీ వేసేసి ఇంకా మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టిన.
ఇలా బరకగా పట్టుకుంటేనే టేస్టీగా ఉంటుంది. మరి ఫైన్ పౌడర్ లాగా చేస్తే అంత టేస్టీగా రాదు.
ఎందుకంటే మనం అన్నంలో కలుపుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి ఇట్లా కొంచెం బరకగా పట్టుకుంటేనే. వేడిగా ఉంది కదా, అందుకని కొంచెం చల్లారడానికి ఇట్లా అంటూ ఉన్నానండి. మనం ఇప్పుడు గాజు సీసాలో వేసుకోవాలి కదా, అందుకని చెప్పి ఇట్లా బౌల్లో వేసి కొంచెం ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసిన.
ఇదిగోండి, మొత్తానికైతే మన కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. ఇది బయట తీసుకుంటే మాత్రం ఎక్కువ డబ్బులే అవుతాయండి. మనం ఇంట్లో ఇలా ఫ్రెష్గా తయారు చేసుకుంటే హెల్తీగా తినేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఎలా తయారు చేసుకోవాలో చూసినాం కదా. ఇది గాజు సీసాలో పెట్టుకోవాలి. మనకి 15 డేస్ అయినా 1 మంత్ అయినా అస్సలు పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఒక స్పూన్ వేసుకొని తినేస్తే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట.
గాజు సీసాలోకి అయితే తీసుకుంటున్నా. ఒకసారి అయితే టేస్ట్ చేద్దాము ఎలా ఉందో. చూసి కదా, ఇలా నెయ్యి వేసుకొని కలుపుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది నెయ్యి ఫ్లేవర్తో. సూపర్ ఉందండి చెప్పాలంటే. సాల్ట్ అయినా ఘాట్ అయినా కూడా కారం అయినా కూడా సూపర్గా సరిపోయింది అనమాట. ఎక్కువ ఘాటు లేకుండా ఎక్కువ పొడి కలుపుకునేటట్టు అయితే చేసిన నేను. ఎక్కువ మిరపకాయలు వేసుకున్నాం అనుకోండి, కొంచెమే పొడి కలుపుకుంటాం కదా, అందుకని చెప్పి పప్పులు ఆకు అదంతా ఎక్కువ క్వాంటిటీ వేసి ఎండుమిర్చి అండ్ మిరియాలు అయితే తక్కువ వేసిన. మీరు కూడా ఇట్నే వేసుకోండి. కొంచెం ఎక్కువ పొడి కలుపుకున్నాం అనుకోండి హెల్దీ కదా, అందుకని చెప్పి. సూపర్ ఉంది టేస్ట్ అయితే, చాలా బాగుంది.
వాస్తవానికి ఈరోజు మాది వంకాయ కర్రీ. దానికంటే ముందు నేను కరివేపాకు పొడితోటే టేస్ట్ చేసిన. ఎంతైనా పొడులు పచ్చళ్ళు ఫస్ట్ టేస్ట్ చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. వంకాయ టమాటా కర్రీ అండ్ కరివేపాకు పొడితో నా లంచ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. పెరుగు కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఇట్లా సేమ్ నేను చేసిన ప్రాసెస్లో చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా తింటారు, ఘాటు లేకుండా. ఎక్కువ మిరపకాయలు వేస్తే పిల్లలు తినలేరు. చాలా చాలా టేస్టీగానైతే ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.